నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఇటీవల కాలంలో గుండె జబ్బులు అనేవి చిన్న పెద్ద తేడా లేకుండా అయితే వస్తూ ఉన్నాయి. అలాగే మన భారతీయులు కూడా చాలా మంది గల్ఫ్ దేశాల్లో కానీ కువైట్లో కానీ గుండె జబ్బులతో గుండెపోటు ద్వారా మరణిస్తూ ఉన్నారు. కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఆరోగ్యం మీద ప్రత్యేకమైన శ్రద్ధ అయితే పెట్టండి అన్న. ఎందుకంటే చిన్న వయసులోనే గుండెపోటు రావడంతో చాలా మంది యువకులు కూడా కువైట్లో మరణిస్తూ ఉన్నారు. తాజాగా కువైట్లోని ఒక యువకుడికి గుండెపోటు రావడం జరిగింది. వెంటనే కుటుంబ సభ్యులు ఆసుపత్రికి తరలించారు. ఆసుపత్రికి తరలించిన తర్వాత వైద్యులు చికిత్స అందించి మెరుగైన వైద్యం కోసం అమెరికాకు పంపించాలని చెప్పడంతో ఆ యొక్క కుటుంబ సభ్యులు ఆ యొక్క యువకుడిని తీసుకొని అమెరికాకైతే వెళ్లడం జరిగింది. అమెరికాకు పంపిన తర్వాత కువైట్ విద్యార్థి అయిన మహదీ సలేం అహ్మద్ బకార్ గుండె శస్త్రచికిత్స చేసే సమయంలో మరణించాడని చెప్పి స్థానిక మీడియా పేర్కొంది. గుండెకు సంబంధించిన ఆపరేషన్ చేసేటప్పుడు అతను ఆ యొక్క ఆపరేషన్ సమయంలో మరణించాడని చెప్పి స్థానిక మీడియా పేర్కొంది. ఇది విన్న కుటుంబ సభ్యులు శోక సంద్రంలో మునిగిపోయారు. తల్లిదండ్రులైతే కొడుకు యుక్త వయసులోనే చనిపోవడం చాలా బాధగా అనిపించిందని చెప్పి ఆవేదన వ్యక్తం చేస్తూ కన్నీరు మున్నీరవుతూ ఉన్నారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఆరోగ్యం పైన ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టండి అన్న. ఈరోజు డబ్బు సంపాదించాలని చెప్పి మనం టయానికి అన్నం తినకుండా అలాగే టయానికి నిద్ర లేకుండా కానీ ఉంటే కానీ మనకు అనారోగ్యాలు చెప్పకుండానే షుగర్ కానీ బీపీ కానీ లేకపోతే గ్యాస్ ట్రబుల్ కానీ లేకపోతే గుండె జబ్బులు కానీ ఇతరత్ర కొత్త కొత్త వ్యాధులు అయితే వస్తూ ఉన్నాయి. మీకు ఎంత పని ఉన్నా సరే టయానికి ఇంత తినడం అయితే చేయండి అన్నా, లేకపోతే కానీ ఇబ్బంది పడతారు. రోజుకు 7 నుంచి 8 గంటల పాటు నిద్రపోవాలని చెప్పి వైద్య నిపుణులు సూచిస్తూ ఉన్నారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఇటువంటి విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అలాగే యొక్క యువకుడికి ఆత్మకు శాంతి కలగాలని చెప్పి ఆ యొక్క భగవంతుని కోరుకుందాం. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.